నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఇరవై ఏళ్లకు పైగా కువైట్ ప్రభుత్వంచే గుర్తించబడిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు ఇండియాకు పంపించే మీ వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి వేగంగా భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో మంచి ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశం రెండు వేల ఇరవై నాలుగు మొదటి అర్ధభాగంలో జనవరి నుంచి జూన్ వరకు మనం చూసుకుంటే నలభై మూడు వేల మంది పైన ట్రావెల్ బ్యాన్ ప్రయాణ నిషేధం విధించారు. అలాగే న్యాయ మంత్రిత్వ శాఖలోని ఎన్ఫోర్స్మెంట్ విభాగం తాజా గణాంకాలను విడుదల చేసింది. ఈ సంవత్సరం మొదటి అర్ధభాగంలో నలభై మూడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది మంది కువైటీ పౌరులు మరియు ప్రవాసులు ప్రయాణించకుండా నిషేధించబడ్డారని చెప్పి ప్రయాణ నిషేధాలను ఎత్తివేయడానికి ఇరవై ఐదు వేల నూట నలభై తొమ్మిది ఆర్డర్లు వచ్చినట్లు తాజా గణాంకాలలో వెల్లడించింది. అలాగే కువైట్లోని ఫ్యామిలీ కోర్టులో ట్రావెల్ బ్యాన్ ప్రక్రియ సంఖ్య రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఐదుకు చేరుకుందని చెప్పేసి, మరియు ఫ్యామిలీ కోర్టులో రెండు వేల ఆరు వందల డెబ్బై రెండు కార్ సీజ్ మరియు జప్తు ప్రక్రియలు నమోదు చేయబడినట్లు వెల్లడించింది. మే నెలలో అత్యధికంగా తొమ్మిది వేల ఇరవై ఒక్క ట్రావెల్ బ్యాన్ ఆర్డర్లు వచ్చాయని చెప్పి, ఫిబ్రవరిలో తొమ్మిది వేల ఆరు, మార్చిలో ఏడు వేల రెండు వందల నలభై తొమ్మిది, జనవరిలో ఆరు వేల ఆరు వందల నలభై రెండు ట్రావెల్ బ్యాన్ ప్రయాణ నిషేధాలు జారీ చేయబడ్డాయని చెప్పి, జూన్లో ఐదు వేల ఎనిమిది వందల నలభై మూడు, ఏప్రిల్లో ఐదు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది ట్రావెల్ బ్యాన్ ఆర్డర్లు జారీ చేయబడ్డాయని చెప్పి, జనవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ చివరి వరకు నలభై మూడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది ప్రయాణ నిషేధాలు జారీ చేయబడ్డాయని చెప్పి, గత ఆరు నెలల్లో పదిహేడు వందల పదహారు బ్యాంకు కేసులు, పన్నెండు వందల పదహారు చెక్కుల అక్రమాస్తుల కేసులు నమోదయ్యాయి. ప్రయాణ నిషేధాలకు కారణమయ్యే అత్యంత సాధారణ సమస్యలు ఖర్చులు, అన్ని రకాల వాయిదాలు మరియు టెలిఫోన్ మరియు విద్యుత్ మరియు నీటి బిల్లులు ఉన్నాయని చెప్పేసి, చాలా మంది ప్రవాసుల విషయంలో మనం చూసుకుంటే వాళ్ళు ట్రాఫిక్ జరిమానాలు చెల్లించకపోవడం, విద్యుత్ మరియు నీటి బిల్లులు చెల్లించకపోవడం, అలాగే కువైట్ ప్రభుత్వానికి సంబంధించి ఎవరైతే బకాయిలు చెల్లించని వారు ఉన్నారో వాళ్ళపైన ప్రయాణ నిషేధం జారీ చేశామని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.